వైద్యులు ఏమన్నారమ్మా ఏమంటారు రక్తపోటు షుగర్ ఎక్కువైంది అది తినకండి ఇది తినకండి ఎప్పుడు సూటుగా ఏం చెప్పవు కదా ఈ వైద్యులకి ఎన్నో మందులు ఇస్తారు వాళ్ళు చెప్పాలా రేపో మాపపోతా నాకు తెలుసులే మా అన్నీ చూసేసాను ఇప్పుడు నాకు ఏ లోటు లేదు ఖచ్చితంగా ఏ లోటు లేదమ్మా వాడి పిచ్చోడే ఇన్నాళ్ళు అలాగే బతికేశాడు వాడి జీవితంలో నా విలువేంటో నేనిచ్చే ప్రేమకి విలువేంటో వాడికి అస్సలు తెలియదే నెమ్మదిగా నెమ్మదిగానా అదే నా భయం కూడా అర్థం చేసుకునే లోపల పోయాననుకో బాధపడతాడు చాలా బాధపడతాడు ఈ లోపు నా స్థానం ఇంకెవరైనా తీసుకుని నేను ఇచ్చే ప్రేమ ఇవ్వగలిగితే వాడికి ఆలోటు ఉండదు మా చెప్తాడు వాడి సంగతి నేను చూస్తా కిషోరా ఆదివారం రా అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది ఆలమేస్తున్నాను సార్ రేయ్ తరగారా వస్తున్నాను సండి అయిపోయింది అదే అ ప్రతి ఆదివారానికి కాకక్కే కొరెంటి అంటే ఈసారి కొత్తమేను ట్రై చేద్దామని నేను చేస్తాను ఆలూను గుత్తు వంకాయో పెళ్లికి ముందు ఇండియాలో ఉన్నప్పుడు నేను చేసేవాడిని ఏం అక్కర్లేదు సదాశివరావు గారికి కాకరకాయ చాలా ఇష్టం ఆదివారం కుటుంబ విందులో కాకరకాయ ఉండడం ఆనవాయితీ అంటే అని ఎలాగో లేరు కదా అని అయితే సదాశివరావు చనిపోయి ఉన్నంత వరకు ఈ ఇంట్లో ఆదివారం కాకరకాయ ఉంటుంది వీటిని తీసుకెళ్లి కాస్త పైన పెట్టేయండి అల్లుడు గారు ఏమా వంట అయిందా చనిపోయి ఉన్నంత వరకాజీ పదం లోపలికింపు ప్రతి ఆదివారం కిషోర్ని కూడా తీసుకొస్తున్నావు ఇది కుటుంబ విందు తెలుసు కదా అయ్యో నేను చెప్పానండి వద్దని సారే వినట్లేదు అక్కర్లేదు కిషోర్ నువ్వు ఇక్కడే ఉండరా అవును సార్ ప్రతి ఆదివారం తీసుకొస్తాను నీ బాధ ఏంటి మీ ఆయన నువ్వు కూర్చోబెట్లా అంటే పెళ్లి చేసుకోవట్లేదు వీడిని ఇంట్లో ఉంచుకున్నావు పైగా ప్రతి ఆదివారం తీసుకొస్తున్నావు అసలు ఏం జరుగుతుందా మీ ఇద్దరి మధ్య నీకెందుకు నీకెందుకు ఏంటండి చెప్పొచ్చుగా ఏం లేదని యాక్చువల్లీ సరంత గారు బేస్డ్ ఆన్ ది సర్కమ్స్టెన్స్ ఆఫ్ దిస్ పాయింట్ టువర్డ్స్ ఎవర్ ఆఫ్ రిలేషన్షిప్ బిట్వీన్ టు ఆఫ్ us యు ఆర్ డ్రాయింగ్ వెరీ అనసెసరీ కన్క్లూజన్ వేర్ దేర్ ఇస్ ఎ ఫౌండేషన్ రియాలిటీ బట్ ప్లీజ్ బిలీవ్ మీ మేడం వెనసీ ది రిలేషన్షిప్ బిట్వీన్ టు ఆఫ్ us ఇస్ ప్యూర్లీ ప్రొఫెషనల్ ఇన్ ఎమోషనల్ లీనింగ్స్ టువర్డ్స్ ఇస్ ఇస్ ప్యూర్లీ ఫ్రెండ్లీ నేచర్ ఇంపాక్ట్ బ్రదర్లీ ఇట్ ఇస్ స్టైడ్ ఇన్సెప్స్ ఆఫ్ such rumors in others mind బట్ క్రియేట్ ప్రాబ్లమ్స్ ఫర్ మై పేరెంట్స్ హు లుక్ ఫర్ సూటబుల్ మ్యాచ్ ఫర్ మీ ఇన్ ఎనీ మ్యాటర్ ఇన్ వెబ్‌సైట్స్ సో వెనసీ ఐ బెగ్ యు ఐ మీట్ విత్ హెవీ హార్ట్ ఐ బెగ్ యు మై ప్లీజ్ బిలీవ్ మీ ప్లీజ్ మాకంత ఇంగ్లీష్ రాదులే నాయనా స్కూల్లో థర్డ్ లాంగ్వేజ్ సైకోపా ఏంటి సార్ లవణం కావాలా బూతులు తిరుగుతాను సార్ ఇందులో బూతే ఉంది సార్ ఇది సాల్ట్ మీ తెలుగుకి తదినం పెట్టా తీసుకో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి చూడుసా ఓ తల్లిగా నాకు కొన్ని బాధ్యతలున్నాయి అవి నేను నెరవేర్చాలి ఒక కొడుక్క నేను చెప్పిన దానికి ఒప్పుకోవడం ఇంత వయసు వచ్చినా పెళ్లి చేసుకోనంటే ఎలా రా ఇంకో మూడు నెలల్లో నీ పెళ్లి జరిగి తీరాల్సిందే ఈ వయసు చెట్టుకి నీళ్ళు వస్తే మళ్ళీ పూర్వ పోస్తే నీళ్ళు కూడా నా మీద ఆజ్ఞ వేయడానికి నీకు ఏ హక్కు లేదు చెప్పాలంటే ప్రపంచంలో ఏ అమ్మకీ లేదు మమ్మల్ని అడిగన్నారా మీరు అడిగే అవకాశం లేకుండా పుట్టేశావంతే నన్ను పెంచడంతో అమ్మగా నీ బాధ్యత తీరిపోయింది కొడుగ్గా నాకు ఏ బాధ్యత లేదు అరే పుట్టిన దగ్గర నుంచి స్కూలు కాలేజు పెళ్లి ఉద్యోగం పిల్లలు మళ్ళీ ఆ పిల్లలకి స్కూలు కాలేజీ ఉద్యోగం పెళ్లి పిల్లలు ఎస్ సార్ ఇట్స్ అందుకే నేను పెళ్లి చేసుకోను పిల్లల్ని కన్ను నాహో ఏంట్రా నా జీవితం నా బాధ్యత మొహం చూడు మొహం అరే నాన్న ఇలాగే ఒకప్పుడు నేను నేర్చుకుంటాను నా జీవితాన్ని నేనే చూసుకుంటానని వాగేసి ఇల్లు వదిలేసి వెళ్లిపోయావు కానీ ఏం జరిగింది వారానికి మూడు సార్లు నీ ఇంటికొచ్చి మేమే బట్టలు ఉతికి శుభ్రం చేసి రావాల్సి వస్తుంది వాషింగ్ మిషన్ ఆన్ చేయటం కూడా రాదుగా నాన్న నీకు దానికి కూడా మేమే రావాలి కదా నువ్వు పుట్టిన దగ్గర నుంచి మేము ముగ్గురమే నీకు వాళ్ళం నీకొక భార్య వస్తే తను చూసుకుంటుంది ఏ బట్టలు నేను దానికోసం ఈ తెలివితేటలకి తక్కువ లేదురా ఇరవై ఏళ్ళుగా చూస్తున్నావు అక్కర్లేదు అంటావు ఒక వారం రోజులు ఏం చేసుకోలేక కష్టపడతావు మేము తట్టుకోలేక అయ్యో మా బంగారం అని వచ్చి సహాయం చేస్తాం ఇదే కదా జరిగేది ఇకపై పప్పులు పెళ్లి జరగడం ఖాయం అంతే నువ్వు కూడా మరేంటన్నయ్య నాకు నీ పెళ్లి చూడాలనుంది నీలా పుట్టే అందంగా అందరాగండి ఎప్పట్లాగే దీనికి ఒకటే పరిష్కారం మన సామెకి వచ్చే మూడు నెలల్లో పెళ్లి జరుగుతుంది వద్దనే వాళ్ళు చెయ్యొత్తండి ఇప్పుడు పెళ్లి కావాలి అనేవాళ్ళు చేతులెత్తండి అంతే వచ్చే మూడు నెలల్లో శామెకి పెళ్లి జరగడం ఖాయం కాబరా ఇన్ఫెర్నో దోదోస్ మాసెస్ ఏంటిది కూడా తెలుగు పోర్చుగీస్ చీసస్ ఫుడ్ వేస్ట్ అవ్వకూడదుని కంగారు పడకండి ఏం చేస్తే దారిలోకి వస్తాడో నాకు తెలుసు నేను చేస్తా ఎస్తాకి పరవేర్ సిద్ధార్థాం ఒబరిగాదా

నా ఫైల్ గురించి అడుగుదామని వచ్చాను అప్రూవల్ వచ్చిందా సిద్ధు ఫైల్ నెంబర్ ఇంకా రాలేదు కానీ తప్పుగా అనుకోవద్దు వచ్చిన కష్టమే నువ్వు ఒంటరిగా ఉంటావు స్మోకింగ్ హ్యాబిట్ ఉంది స్టడీ జాబ్ లేదు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేదు చెప్పాం కదా నా పోయిస్ పబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నాను అయ్యాక బాగా డబ్బులు వస్తాయి ట్రస్ట్ మీ అవ్వకపోతే అడుగు నా సొంత అక్క కొడుకండి అమ్మ తర్వాత నేనే అమ్మా నాకు ఇవ్వకుండా ఇంకెవరికిస్తారు అవంతిక ఇది మన ఇండియా కాదు అమ్మా నాన్న చనిపోతే ఇక్కడ పిల్లల బాధ్యత అంతా గవర్నమెంట్దే అర్హత ఉన్నవాళ్ళకే దత్త తీస్తాం అమ్మ తర్వాత అమ్మైనా సరే నేనేం చేయలేనమ్మా అమ్మా అన్నారు ఇంకా మీ చేతిలోనే ఉంది బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి కదా త్వరలోనే ఉంటుంది ఇది మీరే కదా హాయ్ ఇట్స్ మీ లతిక నిన్న నైట్ ఫేస్బుక్ లో చాట్ నేను ఫేస్బుక్ లోనే నీతో చాట్ చేసింది నేను కాదు తప్పకుండా మా వాళ్ళేంటారు నో నో మీరే కదా ఎట్టి పరిస్థితిలో త్రీ మంత్స్ లో పెళ్లి జరగాల్సిందే అన్నారు నేను కూడా బ్లషింగ్ ఇమోజీ పెట్టాను గుర్తుందా లతిక లతిక నాకు పెళ్లి మీద ఆసక్తి లేదు సూటిగా శోభనానికైతే సిద్ధం ఏమంటావ్ అసద్యా ఉస్తాదిమే ఓహ్ బ్రదర్ జో ఇంత ముద్దొచ్చి అమ్మాయిని పంపిస్తే రెండు నిమిషాలు కూడా మాట్లాడలేదు మా బాస్ వాళ్ళ సిస్టర్తో ఆగలేదు కషాంధ్రలో ఉన్న పెళ్లిగారు తెలుగు అమ్మాయిలు అందరినీ వెతికి మరీ పంపించారు